యూనియన్ ఒక పోరాటం, యూనియన్ చరిత్ర తెలుసుకొని మన రమేష్ సారు ఈరోజు మన యూనియన్లో చేరినందుకు ప్రత్యేకంగా వారికి, వారి బృందానికి ఏఐటియుసి తరఫున నమస్కారాలు తెలియజేస్తున్నాం. కామ్రేడ్స్, ఈరోజు చేరికలు, చేరని వాళ్ళు, చేరికలు అందరూ కూడా మేమందరం ఐక్యతగా ఉన్నాం, మేమందరం ఒకటిగా ఉన్నాం, పోరాటం చేద్దాం, మన సమస్యలు మన హక్కులు సాధించుకుంటామన్న నిదర్శనానికే ఏ చేరిక. ఎందుకంటే మన ఐక్యతగా ఉంటేనే అన్ని సాధించుకుంటాం. మనం అందరం ఒకటిగా ఉంటేనే యజమాన్యం కానీ కొంత ఆలోచన చేస్తుంది, టూ ఏ ఐక్యత ఉంది, టూ ఏ ఏ సమస్య వచ్చినా ఎదుర్కొనే సత్తా దమ్ము గల్ల కార్మిక వర్గం ఇక్కడ ఉన్నది అని చెప్పి వారు తెలియడానికి ఒకటి, మనందరం ఐక్యతగా ఉండి చేదోడు వాదోడిగా సమస్యలు వచ్చినప్పుడు ఎదుర్కోవడానికి ఈ పనిచేస్తుంది. కాబట్టి కామ్రేడ్స్, ఒకటే మన నాయకులు చెప్పినట్టుగా మేము ఒకటే చెప్పదలుచుకున్నాం. ఈరోజు సింగరేణిలో ఒకప్పుడు కాంట్రాక్ట్ కార్మికులు చేస్తున్న సందర్భంలో మన యూనియన్ నాయకత్వం దక్కన్ కంపెనీ అని ఉండే కామ్రేడ్స్ తెలుసుకోవాలి, కొంతమంది యువ కార్మికులు ఉన్నారు కాబట్టి. అంటే ఈ యూనియన్ చరిత్ర ఏంటిది అనేది, దక్కన్ కంపెనీ అని ఉండే దక్కన్ కంపెనీని అజ్ఞాతవాసంలో మన నాయకులు అప్పుడు ఆడవాళ్ళు కూడా పనిచేసేవాళ్ళు. ఆ రోజులలో నిత్యం దినగండంగా పనిచేసే పరిస్థితులలో, బానిస రోజులలో బానిస రోజులలో మనిషి చనిపోతే కూడా సంతాపం తెలపని రోజులలో, అడ్రస్ లేని పరిస్థితులలో మన శవాలు ఉండే అప్పుడు చనిపోతున్న గనిలో మన శేషగిరిరావు గారు, మగ్దున్ మొహిద్దీన్, కేఎల్ మహేంద్ర గారు, మన కొమరయ్య గారు, మన మా కొమరయ్య గారు, రావి నారాయణ రెడ్డి, చాలామంది కమ్యూనిస్టులు. అప్పుడు ఎవ్వరు లేరు, ఏ యూనియన్ లేదు, ఏ పార్టీ లేదు, ఎవ్వరు లేరు. ఆ రోజులలో సంఘం పుట్టింది. సంఘం పెట్టి కార్మికులకు బాసటగా నిలిచి బానిస రోజులలో మేమున్నాం అని ఆ రోజు పెట్టిన సంఘం ఈ ఎర్ర జెండా. ఎవరు లేరు కామ్రేడ్స్, అర్థం చేసుకొని చరిత్ర తెలుసుకోండి. ఈరోజు వస్తారు, ఎవడో వస్తాడు, వచ్చి బుర్రకథ చెప్పిపోతాడు. కానీ ఆ రోజు నుంచి దక్కన్ కంపెనీ నుండి మొదలు పెడితే సింగరేణి కంపెనీ దాకా వచ్చేసి పిల్లలకు ఉద్యోగాలు ఇచ్చేదన్నా లాభాల వాట సాధించే వరకు కూడా వెనుతిరగకుండా కార్మికుల కోసం కార్మిక పక్షపాతిగా వాళ్ళ కుటుంబాలు త్యాగాలు చేసి వాళ్ళ ఆశయాలను ముందు పెట్టి ఒక్కొక్కరు ఎన్ని ఎన్ని జైళ్ళు, ఎన్ని కష్టాలు, ఎన్ని సార్చిట్లు, ఎన్ని పోరాటాలు చేసి కార్మిక వర్గం కోసం ఏఐటియుసి నాయకత్వం ఇప్పటి వరకు కూడా పనిచేస్తూ వస్తుంది. ఇక కొంతమంది సామాన్య చెప్పినట్టుగా వస్తారు, ఎన్నో పుట్టినాయి సంఘాలు, ఎన్నో వేయినాయి. ఈరోజు వెన్నుదిరగకుండా ఇవాళ లాభాల వాటా మనం ఒకటి తెలుసుకోవాలి కామ్రేడ్స్. లాభాల వాటా, దసరా అడ్వాన్స్, దీపావళి బోనస్, ఈ మూడు చాలు. మనం ఈ మూడింటి మీద చర్చించుకుంటే ఏ యూనియన్ ఏం చేసింది అన్నది మీకు తెలిసిపోతుంది. మీకు తెలుసుకోవాలా మీరు. లాభాల వాటా కేఎల్ మహేంద్ర గారు సాధించి త్రిబుల్ త్రీ అగ్రిమెంట్ చేసి ఈ రోజున రేపు మనిషికి ఒక లక్ష లక్ష చిల్లర వచ్చే విధంగా ఈరోజు మనం అగ్రిమెంట్ చేసుకున్నాం. దీని కృషి ఎవరిది? కేఎల్ మహేంద్ర, ఏఐటియుసి నాయకత్వం, ఈ ఎర్ర జెండే అగ్రిమెంట్ చేసిన కాపీలు ఉంటాయి మన దగ్గర. దీపావళి బోనస్ ఎవరు చేశారు? ఏఐటియుసి నాయకుడు విఠలరావు గారు. అక్కడ ఉన్నదా మన విఠలరావు గారు? లే, దీనిలో లేదు. విఠలరావు గారు దీపావళి బోనస్ లేదు. విఠలరావు గారు ఒక ఎంపీ, కోర్టుల కేసేసి నిరాదీక్ష చేసి దీపావళి బోనస్ నా కార్మికులకు కావాలని చెప్పి అగ్రిమెంట్ చేసింది విఠలరావు గారు, ఏఐటియుసి నాయకుడు. దసరా అడ్వాన్స్ కొమరయ్య గారు. దసరా అడ్వాన్స్ రెండు వందలు నూట యాభై రూపాయలు స్టార్టింగ్. అర్ధరాత్రి దాకా చర్చలు చేసి నా కార్మికులకు, తెలంగాణ ఉన్న మా సింగరేణి కార్మికులకు దసరా అంటే పెద్ద పండుగ, వారికి అప్పుడు దసరా అడ్వాన్స్ ఇవ్వాలి, మిత్తి లేకుండా నెలకి కట్ చేసుకోవాలని చెప్పి అర్ధరాత్రి దాకా కట్ చేసి రాత్రి పన్నెండు గంటలకు కిటికీలలో పైసలు ఇచ్చే పరిస్థితి అప్పుడు అప్పుడు కార్మికులకు ఇచ్చిన చరిత్ర.